సో ఫైనల్గా ఇది మా షూట్ లొకేషన్. బ్యూటిఫుల్ కదా, చాలా అంటే చాలా బాగుంది వెదర్. హట్స్ కూడా చూడండి, అక్కడక్కడ అక్కడక్కడ ఒక్కొక్కటి అనమాట. లైన్గా మనలాగా ఇల్లు బిల్డింగ్స్ అలా లేవు, మొత్తం ప్యూర్ నేచర్ అనమాట. ప్యూరిటీ అంతా, గ్రీనరీ. ఫైనల్ ఇదంతా అసలు మొత్తం ఇక్కడ వాళ్ళకి అసలు కరోనా రాలేదేమో అని డౌట్ వస్తూ ఉంటుంది చూస్తే. ఇంత అద్భుతమైన నేచర్ ఇది, చాలా ప్యూర్ నేచర్ ఇది, ఎలాంటి కలుషితం లేకుండా. గాలి ఎక్కడ చూసినా ఇంకా గ్రీనరీనే కదా, ఇంకెక్కడ కలుషితం అవుతుంది ఇది. వెహికల్స్ ఎక్కువగా తిరగవు, పొగ దుమ్ము అవేం లేవు. ఇంక ఎప్పుడూ వర్షం పడుతూనే ఉంటుంది కనుక ఆల్మోస్ట్ వానగానే ఉంది, వచ్చినప్పటి నుంచి కూడా వానగానే ఉంది కనుక ఇంకా వర్షాలు వల్ల దుమ్ము కూడా పైకి లేవదు, అందుకు ఇంత క్లియర్గా ఉందేమో అనిపిస్తుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంది అసలు. అంటే ఎన్ని వీడియోస్ తీసినా కూడా ఇంకా సరిపోతుంది అనేది అనిపించట్లేదు. అంటే మనం సిటీలో ఆ పొగ దుమ్ము ధూళి మధ్యలో ఉండి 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 వచ్చాం కదా, ఒకసారిగా వచ్చేసరికల్లా అసలు ఇంత అద్భుతమైన నేచర్ లో ఉండేసరికి అసలు వీళ్ళకి ఇంకా ఎలాంటి జబ్బులు రావు ఏమో. ఇక్కడున్న వాళ్ళకి మొత్తం చాలా ఆరోగ్యంగా ఉంటారేమో అనిపిస్తుంది. అసలు ఆక్సిజన్ తప్ప ఇక్కడ ఏముండదు అనిపిస్తుంది నాకైతే. కార్బన్ డైఆక్సైడ్ అనేది కూడా ఉండదేమో, మొత్తం పీల్చేసుకుంటాయి చెట్లే, పీల్చేసుకుంటాయి కార్బన్ డైఆక్సైడ్ మొత్తం పీల్చేసుకుని ఇక్కడ జనాలందరికీ ఆక్సిజన్ ఇచ్చేస్తున్నాయి. ఇంత అద్భుతమైన నేచర్, ఎంత చూసినా తనివి తీరట్లేదు. ఎన్ని వీడియోస్ తీసినా కూడా సరిపోతుంది అనిపించట్లేదు. ఎందుకంటే ఒక చోట ఉన్న చెట్లు ఇంకో చోట లేవు, ఒక చోట ఉన్న మొక్కలు ఇంకో చోట లేవు. మళ్ళీ ఫ్లవర్స్ అయితే అసలు కలర్స్ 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 కలర్స్, ఎన్ని కలర్స్ ఫ్లవర్స్ అసలు చాలా తక్కువ అనమాట. బైక్స్ అవన్నీ మొత్తం వీటి మధ్యలో నుంచి ఎప్పుడన్నా ఒక బైకు వెళ్ళడం తప్ప. మనం షూటింగ్ కనుక ఇంకా మన కార్లో వచ్చేయలేండి, మన కార్లు ఇవన్నీ తిరుగుతున్నాయి ఇక్కడ బాగా. ఎంత దూరం వెళ్ళినా ఇది ఇక్కడ ఆగిపోతుందేమో, ఇక్కడ ఏమన్నా ఇదేమో, ఇక్కడ ఇక్కడ స్టాప్ ఏమో అనేది లేదు అసలు. ఎంత దూరం వెళ్ళు ఎంత దూరం వెళ్ళు చెట్లు ఉంటూనే ఉంటున్నాయి. అద్భుతమైన నేచర్ ఇది. చాలా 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 అసలు ఎన్ని మైళ్ళు మైళ్ళు దూరాలు వెళ్ళినా కూడా ఇంకా చెట్లు వస్తూనే ఉన్నాయి, స్టాప్ చేద్దాం అనేది లేదు అసలు.
చూడండి ఎంత దూరం, కరువు రోడ్లు అన్నీ కరువుస్ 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 రోడ్లు అనమాట. ఎంత దూరం, ఎన్ని మైళ్ళు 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 దూరం ఉంది. ఎంత దూరం వెళ్ళినా ఇంకా ఇది ఎక్కడ స్టాప్ అవుతుంది అనేది అర్థం కావట్లేదు మనకి. హైదరాబాద్ మెయిన్ రోడ్స్ ఎలా ఉంటాయి అలాగే ఉంది ఇది కూడా. ఎంత చూసినా తనివి తీరట్లేదు, ఎన్ని వీడియోస్ తీసినా సరిపోవట్లేదు. అసలు ఈ నేచర్ మళ్ళీ చూడగలమా అనిపిస్తుంది. ఇంత అద్భుతం, ఇంత అందాలు మన భారతదేశంలో ఉన్నాయి. అదృష్టవంతులం కదా మనం. ఈ భారతదేశంలో పుట్టడం చాలా గొప్ప అదృష్టం. అది కూడా ఒక ఆర్టిస్ట్గా జన్మించడం అనేది, ఆర్టిస్ట్గా అవడం అనేది ఇంకా అదృష్టంగా భావిస్తున్నాను నేను. ఎందుకంటే ఇంత బ్యూటిఫుల్ లొకేషన్స్కి మనం రాగలమో రాలేమో, మన పరిస్థితులు ఎలాంటివో తెలియదు కదా మనకి. బ్యూటిఫుల్ లొకేషన్స్ షూటింగ్స్లో వాళ్ళు తీసుకొచ్చి ఇంతంత లొకేషన్స్లో మనకి అద్భుతమైన నేచర్ని మనకు పరిచయం చేసిన ప్రతి ఒక్కరికి, క్యారెక్టర్ పరిచయం చేసిన వాళ్ళకి కానీ, ఈ లొకేషన్ సెలెక్ట్ చేసి మనకి ఈ లొకేషన్లో షూట్స్ పెట్టిన వాళ్ళకి కానీ, మనకి ఇంత అద్భుతాలు మనకి చూపిస్తున్నందుకు చాలా కృతజ్ఞత కలిగి ఉంటాను నేనైతే మాత్రం. Thank you, thank you, thank you, thank you. ఎవరైతే దీని కారకులైన ప్రతి ఒక్కరికి కూడా thank you so much. ఎన్ని థ్యాంక్స్లు చెప్పినా సరిపోదు. చూడండి ఇక్కడ లావెండర్ కలర్లో ఫ్లవర్స్ ఉన్నాయి కదా, కొంచెం దూరం వెళ్ళగానే మళ్ళీ colours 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 flowers అయితే అసలు ఇగో మనకు ఉండేవి అవ్వచ్చు, కానీ ఇక్కడ చూస్తునేసరికి అసలు ఏంటి ఇది, ఎన్ని ఎన్ని రకాల ఫ్లవర్స్ ఉంటాయా, ఎన్ని రకాల చెట్లు ఉంటాయా అని అనిపిస్తుంది అనమాట. అన్నీ అసలు ఎక్కడ చూడు ఎక్కడ చూడు హట్స్ చూడండి, ఇల్లు అక్కడక్కడ అక్కడక్కడ చూడండి. అలా అసలు ఎంత బ్యూటిఫుల్ నేచర్, ఎంత బ్యూటిఫుల్ నేచర్. హట్స్ లాగా అక్కడక్కడ అక్కడక్కడ ఇల్లు సినిమాల్లో చూస్తుంటాం కదా మనం. అంటే ఇది షూట్స్ జరిగే లొకేషనే కనుక మనం చాలా సినిమాల్లో చూసాము. మామూలుగా ఇక్కడ సినిమాలు జరుగుతూనే ఉంటాయట, ఇప్పుడు చాలా సినిమాలు జరిగాయట. బాలీవుడ్ మూవీస్ కానీ టాలీవుడ్, కోలీవుడ్ అన్నీ కూడా మూవీస్ జరిగాయి ఇక్కడ. సో ఈ లొకేషన్స్ అందరికీ తెలిసే ఉండొచ్చు. పర్టికులర్గా నేను వచ్చాను కనుక నేను వీడియో తీస్తున్నాను అంతే. ఎంత వండర్ఫుల్ హట్స్ కూడా అది చూస్తూ ఉండాలనిపిస్తుంది అనమాట. అక్కడ ఒకటి అక్కడ ఒకటి పెంకుటిల్లు లాగా వేసి గజిబిజిగా అక్కడ లైన్గా కంజెస్టెడ్గా లేకుండా ఎక్కడ చూసినా కూడా అసలు మంచు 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 అంతే మొత్తం. అసలు వీడియో కూడా క్లారిటీగా రాదనమాట, ఎందుకంటే మంచుతో కప్పేసి ఉంటుంది, ఎప్పుడు మంచుతో కప్పిపడే ఉంటుంది ఇది. కాసేపు రివీల్ అయిందంటే మళ్ళీ కాసేపట్లోనే మంచి కప్పేస్తూ ఉంటుంది. ఎండ అనేది లేదు, నేను వచ్చిన దగ్గర నుంచి అయితే ఎండ అనేది లేదు, మొత్తం మంచే, వాన వాన మంచు వాన మంచు అంతే. లేక్ అదంతా బ్యూటిఫుల్. అదిగో మళ్ళీ మంచు కప్పేసింది మొత్తం. స్టార్ట్ చేశాను వీడియో తీయడం, కాసేపు ఉంది. మళ్ళీ చిన్న చిన్న మొక్కలు, లేక్ చుట్టూ మొక్కలు, beautiful colours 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 flowers, అందాలు అద్భుతాలు. వావ్ చూడండి కలర్స్ ఫ్లవర్స్ మొత్తం మంచుతో కప్పేసింది. మళ్ళీ కొంచెం రివీల్ అయింది కదా మంచు అని వీడియో తీయడం స్టార్ట్ చేశాను, మళ్ళీ మొత్తం మంచుతో కప్పేసింది. అదిగో మొత్తం మంచే. అబ్బా లేక్ కనబడట్లేదు అసలు ఇప్పుడైతే, లేక్ అనేది కనబడట్లేదు. వాటర్ మొత్తం మంచుతో నిండిపోయింది, మొత్తం మబ్బులు పట్టేసినట్టుగా అయిపోయింది. ఇదిగో చూస్తే నా ఫేస్ కూడా మీకు క్లియర్గా ఉండకపోవచ్చు, మొత్తం కప్పేసింది. ఇంకా రెండు కలర్ఫుల్ ఫ్లవర్స్, ఈ మన దగ్గర ఉండే ఫ్లవర్స్ అయినా కూడా ఇక్కడ అక్కడ కలర్ అక్కడ కలర్ చూసేసరికి ఇది కూడా విచిత్రంగానే కనిపిస్తుంది. కలర్ఫుల్ బ్యూటిఫుల్ ట్రీస్ అసలు. ఇది ఒక హోటల్ అన్నమాట. ఇది ఒక హోటల్. మేము ఇప్పుడు నెక్స్ట్ లంచ్ బ్రేక్లో ఇక్కడ లంచ్ చేస్తాం అనుకుంటున్నాను. ఇదంతా షూట్ లొకేషన్. ఎవరెవరో పెద్ద పెద్ద వాళ్ళు తీసిన సినిమాలు తీసిన ఎంజీఆర్ గారు కూడా ఇక్కడ షూటింగ్స్ చేశారట. అలాంటి అద్భుతమైన లొకేషన్స్లో షూట్ చేయడం అనేది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా అదృష్టంగా భావిస్తున్నాను. అందుకే నాకు షూట్స్ ఇచ్చిన వాళ్ళకి, ఈ లొకేషన్ సెలెక్ట్ చేసిన వాళ్ళకి, ఈ లొకేషన్లో నాకు షూట్ పెట్టిన వాళ్ళకి, ప్రతి ఒక్కళ్ళకి కూడా ఎంతో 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 గ్రాటిట్యూడ్ కలిగి ఉన్నాను. Thank you, thank you, thank you, thank you, thank you so much.